హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే టెన్ మినిట్స్ బన్ దోశ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టిఫిన్స్ ఏమీ లేనప్పుడు ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వనైతే తీసుకోండి. ఈ రవ్వ కొంచెం మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు అయితే ఇందులోకి యాడ్ చేయండి. అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా తీసుకోండి. ఇప్పుడు మొత్తం దోశ బ్యాటర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాల వరకు అయితే పిండిని అలాగే వదిలేయండి. ఈ పిండి కొంచెం నానేసరికి మనము ఇందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితేని కట్ చేసి పెట్టేసుకుందాము. చూడండి, పిండి అయితే పది నిమిషాలు చక్కగా నానిపోయింది. ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా. ఇవి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఏదైనా తీసుకోండి, పోపు వేసుకునే కడాయి అయినా గుంత కడాయి తీసుకోండి. ఆయిల్ కొంచెం ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ కొంచెంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అయితే ఇందులో వేసి ఒక రెండు గంటల వరకు పిండిని అయితే తీసుకొని కొంచెం అలాగా అనేసి ఇంకా సిమ్లో అయితే పెట్టేసుకోండి. రెండు పక్కల బాగా ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. చూడండి, వన్ సైడ్ బాగా కాలింది, ఇంకొక సైడ్కి తిప్పేసుకొని రెండు వైపులా బాగా సిమ్లో పెట్టి ఉడికించుకున్నారంటే లోపల పిండి అంతా కూడా బాగా ఉడుకుతుందండి. అంతే అండి, టెన్ మినిట్స్ బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. Thank you for watching. Support my channel.